హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఎం అక్షరంతో మీ పేరు ప్రారంభమైతే రెండు వేల ఇరవై ఆరులో మీ జాతకం ఇదే. మనలో చాలామంది వ్యక్తుల పేర్లు ఎం అనే అక్షరంతో మొదలవుతుంది. మీ పేరు కూడా ఎం అక్షరంతో మొదలైతే మీరు మీ గురించి తెలుసుకోవాల్సిన విషయాలు చాలా ఉన్నాయి. ఎం అక్షరంతో మీ పేరు మొదలైతే మాత్రం రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో మీకు బాగా కలిసి వస్తుంది. మీ పేరు ఎం అక్షరంతో మొదలైన, మీ పేరులో ఎక్కువ ఎం అక్షరాలు ఉన్నా ఈ వీడియో మీకోసమే. రూపాయి ఖర్చు లేకుండా మీ జాతకాన్ని పూర్తిగా ఈ వీడియోలో చూడండి. నూతన సంవత్సరం రెండు వేల ఇరవై ఆరులో మీ జాతకం ఎలా ఉండబోతుంది, మీ స్వభావం ఏమిటి, అలాగే గుణగణాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా అందరూ ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. ప్రతి అక్షరానికి ఒక ప్రత్యేకత ఉంటుంది. పేరులోని మొదటి అక్షరం ఒక మనిషి జీవితంపై ప్రభావం పడుతుంది. ఎం అనే అక్షరం విజయానికి సంకేతం అని చెప్పవచ్చు. మీ పేరులో ఉండే ఎం మీ అక్షరం ఎక్కువ సార్లు రిపీట్ అవుతుంటే మీ జీవితంలో ఉండే విజయాలు ఒకటి తర్వాత ఒకటి వస్తూనే ఉంటాయి. ఎం అక్షరంతో పేరు ప్రారంభమయ్యే వ్యక్తులు రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో శని ద్వారా ఏర్పడిన దోషాల కారణంగా ఎన్నో రకాల కష్టాలను అనుభవిస్తున్నారు. ఎం అక్షరం పేరు గల వ్యక్తులు ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో ఎన్నో కష్టాలను అనుభవించారు. డబ్బు కష్టాలు, అప్పుల సమస్యలు, అనారోగ్య సమస్యలు, ఇలా చెప్పుకుంటూ పోతే చాలా సమస్యలను అనుభవిస్తూ ఉన్నారు. దీనికి కారణం ఏమిటంటే ఆ అక్షరం పేరు గల వారి జాతకంలో అష్టమ శని నడుస్తుంది. అయితే ఇక మీరు బాధపడాల్సిన పని లేదు. ఎందుకంటే ఈ నూతన సంవత్సరం రెండు వేల ఇరవై ఆరులో మీకు కాలం కలిసి రాబోతుంది. ఇన్నాళ్ళు మీరు అనుభవించిన కష్టాలన్నీ తొలగిపోయి మీ జీవితంలోకి అదృష్టం రాబోతుంది. కాబట్టి ఈ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరాన్ని అస్సలు వృధా చేసుకోకండి. ఈ నూతన సంవత్సరం మీకు బాగా కలిసి వస్తుంది. ఈ నూతన సంవత్సరం రెండు వేల ఇరవై ఆరులో అదృష్టంతో పాటుగా కొన్ని దురదృష్టాలు కూడా కలగబోతున్నాయి. డబ్బు పరంగా చూసుకుంటే మాత్రం మీ అంత ధనవంతులు ఎవరూ లేరని చెప్పవచ్చు. మీ ఆస్తుపాస్తులు అన్నీ రెట్టింపు అవుతాయి. వారసత్వపు ఆస్తులు బాగా కలిసి వస్తాయి. కానీ అనారోగ్య విషయంలో మాత్రం కొన్ని జాగ్రత్తలు తప్పనిసరిగా తీసుకోవాలి. ఈ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో మీ ఆరోగ్యం విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండండి. అనారోగ్య సమస్యలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. వైరల్ ఇన్ఫెక్షన్స్ బారిన పడతారు. కాబట్టి మీరు తినే ఆహారం మాత్రం కొన్ని నియమాలు తప్పనిసరిగా పాటించాలి. ఇక ఐశ్వర్యం ప్రకారంగా చూసుకుంటేనే మీ అంత అదృష్టవంతులు ఎవరూ ఉండరు. మీ చుట్టూ ఎక్కువ శత్రువులు ఉంటారు. కాబట్టి ఎవరిని అంత ఈజీగా నమ్మకండి. మీరు నమ్మిన వ్యక్తులే మిమ్మల్ని మోసం చేస్తారు. మీరు చాలా ఈజీగా మోసపోతారు. ఈ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం ఆర్థికంగా చాలా మెరుగుపడుతుంది. మీరు నెంబర్ వన్ కావాలంటే ఇతర మాటలు అస్సలు వినకండి. మీకే ప్రాధాన్యతను ఇవ్వండి. మీ పేరు ఎం అక్షరంతో ప్రారంభమైతే మీరు ఎక్కువగా మనుషులను ప్రేమిస్తారు. మీ మనసు వెన్నె లాంటిది. దేవుడిపైన కూడా నమ్మకం ఎక్కువగా ఉంటుంది. ఎం అక్షరంతో పేరు గల మొదలయ్యే వాళ్ళు చాలా కష్టపడే వ్యక్తులు. పైగా చాలా తెలివైన వాళ్ళు కూడా. మీ జీవితంలో చాలా మలుపులు ఉంటాయి. మీ మాటలతో ఎవరినైనా మీరు మార్చగలుగుతారు. అయితే కొన్ని కొన్నిసార్లు మీ మంచి వ్యక్తిత్వం కూడా మీకు నష్టాన్ని కలిగిస్తుంది. మీ చుట్టూ ఎక్కువగా శత్రువులు ఉంటారు. ఎం అక్షరం పేరు గల వ్యక్తులు మీ జీవితంలో బాగా ఎదగాలంటే ప్రతి శనివారం రోజున హనుమాన్ చాలీసాను పాటించండి. మరియు ప్రతి గురువారం నాడు రావి చెట్టుకు ప్రదక్షిణాలు చేయండి. డబ్బు పరంగా బాగా కలిసి వస్తుంది. అలాగే మీ జీవితంలో త్వరగా సెటిల్ అవుతారు. ఎం అక్షరంతో పేర్లు ప్రారంభమయ్యే వ్యక్తులు ఏ రంగంలో ఉన్నా సరే మీ లక్ష్యాన్ని టార్గెట్గా పెట్టుకుంటారు. ఎదుటివారి సమస్యలను సులభంగా పరిష్కరిస్తారు. ఎలాంటి సవాలు అయినా ఎదుర్కొనేందుకు సిద్ధంగా ఉంటారు. మీరు గనుక తప్పు చేస్తే దానిని సులువుగా కరెక్ట్ చేసుకుంటారు. మళ్ళీ ఆ తప్పును రిపీట్ చేయకుండా ఉంటారు. ఇతరులను ఎక్కువగా గౌరవిస్తూ ఉంటారు. మీ జీవిత భాగస్వామిని ఎంచుకునేటప్పుడు కూడా మీరు చాలా జాగ్రత్తగా ఎంచుకుంటారు. ఎం అక్షరం పేరు గల వ్యక్తులకు కోపం కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. మీ అంత పట్టుదల వ్యక్తులు మరొకరి ఉండరు. ఒక్కోసారి మీ తొందరపాటు నిర్ణయాల వల్ల చాలా కష్టాలను కూడా తెచ్చుకుంటారు. కాబట్టి ఏదైనా ఒక నిర్ణయాన్ని తీసుకోవాలంటే ఒకటికి పదిసార్లు ఆలోచించండి. మీరు వ్యాపారంలో బాగా స్థిరపడతారు. సమాజంలో కూడా మంచి పేరును పొందుతారు. మీ వ్యాపారం కూడా బాగా అభివృద్ధి చెందుతుంది. ఎం అక్షరంతో ప్రారంభమయ్యే వ్యక్తులు చాలా ఓపెన్గా ఉంటారు. తమ చుట్టూ చాలామంది అభిమానాన్ని పొందుతారు. ఇతరులు చెప్పేది ప్రశాంతంగా వింటారు. ఎం అక్షరంతో ప్రారంభమయ్యే పేర్లు చాలా రొమాంటిక్ వ్యక్తులు. మీ జీవిత భాగస్వామి పట్ల ప్రేమ, ఆప్యాయత కలిగి ఉంటారు. మీరు ఎదుటివారికి మాట ఇస్తే ఆ మాటను ఎప్పటికీ తప్పరు. ఎవరైనా ఇబ్బంది పడినప్పుడు వెంటనే వారికి సహాయం చేయడానికి ముందుంటారు. మీ మిత్రులకు ఎప్పటికీ విడిచిపెట్టరు. ఎం లెటర్తో ప్రారంభమయ్యే వ్యక్తులు చాలా ఆకర్షణీయంగా ఉంటారు. కోపం వస్తే మాత్రం చాలా కఠినంగా మారిపోతారు. నిగ్రహాన్ని కోల్పోతారు. ఇదే మీలో ఉండే పెద్ద వీక్ పాయింట్. అందుకే మిమ్మల్ని అర్థం చేసుకోవడం ఇతరులకు కష్టంగా మారుతుంది.
ఈ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో ఎం అక్షరం పేరు గల వ్యక్తులకు పాదాల నొప్పి సమస్యలు, నిద్రలేమి సమస్యలు, మానసిక ఒత్తిడి మొదలైన కొన్ని సమస్యలను ఎదుర్కోవాల్సి రా రావచ్చు. సంవత్సరం మధ్యలో చాలా సాధారణంగా ఉంటుంది. ప్రస్తుతం ఉన్న అనారోగ్యాలు నయమవుతాయి. జూలై తర్వాత నుండి మీ ఆరోగ్యం క్షీణిస్తుంది. వీరు అందరితో చాలా స్నేహపూర్వకంగా ఉంటారు. నలుగురిలో చాలా ఈజీగా కలిసిపోతారు. ఎల్లప్పుడూ నవ్వుతూ గడుపుతారు. మీరు తక్కువ సమయంలోనే ఎక్కువ విజయాన్ని సాధించగలరు. ఆర్థికపరమైన ఇబ్బందులు ఉండవు. మీరు గొప్ప జీవిత భాగస్వాములను పొందుతారు. వీరు పుట్టుకతోనే ధనవంతులుగా ఉంటారు. ఎందుకంటే వీరు వారసత్వం ద్వారా ఆస్తిని పొందుతారు. మీరు తమ సొంత టాలెంట్తో డబ్బు సంపాదిస్తారు. మీ మనసులో భావాలను ఎవరితోనూ పంచుకోరు. ఈ అలవాటు వల్ల మీరు డిప్రెషన్లోకి గురి అవుతారు. ఉన్నత లక్ష్యాలను సాధించడానికి బాగా కష్టపడి పనిచేస్తారు. మీరు సాధారణంగా ఎవరినీ మోసం చేయరు. మీరే అందరినీ నమ్మి మోసపోతారు. ఈ వీడియోలో వస్తున్న సమాచారం మీకు నచ్చితే తప్పకుండా ఈ వీడియోకి లైక్ చేయండి. అలాగే జై శ్రీరామ్ అని ఒక చిన్న కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే తప్పకుండా మన ఛానల్ని లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ధన్యవాదములు.